ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఓం శ్రీకరం చ పవిత్రం చ శోకరోధివాదం లోకే వశంకరం భూవర్షం త్రైలోక్యకామశోకం.
ఓం రాజాధిరాజాయ ప్రసీదసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అని కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు ముంత నైనిక, శ్రీహిత, శ్రీనిత, సంగ, రోహిణి, విహారిక, నారాయణి చేస్తున్నారు అంటే చక్కగా మా శ్రీపాధ్యాయురాలు శ్రీమతి వసంతబాబు చేసినందుకు వారికి ఖచ్చితంగా పేరెంట్స్ కానీ వచ్చిన మా మేడం కూడా వారికి ఉమ మేడం ఉమ్. చీర పిల్లలు.
శ్రీమతి వసంత ధర్మరాజు గారికి చిన్న చిరు సత్కారం. ఆమె ఆన్ స్టేజ్ అని పిల్లల్ని చక్కగా అందరికీ నాట్యం నేర్పించడం చాలా మన ఆహ్వాని మా ఆహ్వానాన్ని మన్నించిన వచ్చిన గురువర్యులు.
ఇక్కడ గజ పూజ జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆ, నాకు చిన్నప్పటి నుంచి కూచిపూడి డాన్స్ అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు కూడా నేర్చుకున్న, ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకుంటూ ఉండే. మీరు ఇంకా చిన్నగా ఉన్నారు. చా- చాలా బాగా చేసినారు ఎక్స్ప్రెషన్స్ అన్నీ. సో ఫస్ట్లీ ఏంటంటే ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ ఎంత ఉండి చేపించడం, రోజు తీసుకెళ్ళడము అంటే మామూలు విషయం కాదు. నాకు ఇప్పటికి గుర్తు, మా మమ్మీ చాలా కష్టపడేది, ఎవ్రీడే బస్సులో తీసుకెళ్ళి తీసుకొచ్చేది నా కోసం, ఆ, నేర్చుకోవాలి అని. అట్లా అట్లనే ఇక్కడ పేరెంట్స్ అందరినీ చూసిన మా మమ్మీ గుర్తొస్తుంది. వెనుకబడి ఆ, పిల్లలకి కళ అంటే అంత అదొక మెంటల్ ఫస్ట్ థింగ్ ఆధ్యాత్మికంగా ఉండేది ఒకటి, అట్ the same time మెంటల్గా ఫిజికల్గా స్ట్రెస్ రిలీవ్ అవ్వడం ఇంకొకటి. సో అన్ని విధాలుగా ఒక వెల్ రౌండెడ్ పర్సనాలిటీ, మంచి ప- వ్యక్తిత్వం అలవర్చుకోవడానికి కళ అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అందులో ఇంత ఆధ్యాత్మికత ఉన్న కూచిపూడి దేవుడికి అంకితం చేసేది నాట్యం. సో ఇందులో పిల్లల్ని అందరినీ ఎంకరేజ్ చేసి తీసుకొస్తున్న తల్లిదండ్రులకు మెయిన్గా అభినందన అభినందనలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాట్స్ పేరెంట్స్కి. ఇంకొకటి ఇంకొకటి మన వసంత ఆ, ధర్మరాజు గారికి దంపతులు ఇద్దరికి ఇంత పవిత్రంగా మంచిగా నడుపుతూ ఇక్కడ ఈ స్కూల్ నాకు చెప్పినారు వాళ్ళు కూచిపూడి వెళ్ళి నేర్చుకున్నారంట, కూచిపూడి విలేజ్కి వెళ్ళి అండ్ మాస్టర్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఆ, నేను ఇంత అంటే పవిత్రంగా తీసుకొని నేర్చుకొని పిల్లలకి నేర్పియాలనే ఒక ఉద్దేశంతో చేయడం అనేది చాలా గ్రేట్. సో వాళ్ళ వాళ్ళకి కూడా నా స్పెషల్ అభినందనలు. సో ఇది ఇట్లానే పిల్లలందరూ కంటిన్యూ చేయాలి, ఆ, ఇంకా పెద్ద పెద్ద డాన్సర్స్ అవ్వాలి వాళ్ళకి. అదే అవుతూ మళ్ళీ ఇంకే ప్రొఫెషన్ పికప్ చేసుకున్నా దాంతో పాటు డాన్స్ మాత్రం కంటిన్యూ చేయాలి అనేది నేను కోరుకుంటున్నాను. Thank you.